యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక చోట ఒక మాట ఉంటుంది, నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు. అంటే ఎవరైనా సరే దేవుని భయంతో ఉన్నారు వాళ్ళు పాపాలు పొరపాట్లు చేయడానికి చాలా మరి భయపడుతుంటారు. కాబట్టి దేవుని భయం మనిషిలో ఉంటే కనుక మరి అంతకు మించినటువంటి ఆశీర్వాదం మరొకటి లేదు. మరి అది ఎంతో మరి ఆశీర్వాదం అని చెప్పాలి. మరి ఇక భారతదేశంలో చూసినట్లయితే దేవుని భయం కలిగిన వాళ్ళు ఎంత తక్కువ ఉన్నారంటే అంత తక్కువ ఉన్నారు. పైకి వేషధారణతో భక్తి నటించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కానీ నిజంగా దేవుని భయం కలిగిన వాళ్ళు ఎవరు కూడా ఎక్కువగా లేరు. కాబట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని ఉగ్రతలు రమ్మంటే రాకేమవుతాయి? మనుషుల్లో ఎక్కడ చూసినా అరాచకం పెరిగిపోతుంది, మోసం పెరిగిపోతుంది, పాలలో మోసం, మనం వేసుకునే మందుల్లో మోసం, అన్నీ ఎక్కడ చూసినా మోసమే. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఆ మోసం పెరిగిపోతున్నప్పుడు అక్రమ, అన్యాయం, మరి దౌర్జన్యాలు ఎన్ని పెరిగిపోతున్నాయి, పాపాలు పెరిగిపోతున్నాయి, బలాత్కారాలు పెరిగిపోతున్నాయి. ఎక్కడ చూసినా వ్యభిచారం, రోడ్ల మీదకి వస్తున్నారు స్త్రీలు, రోడ్ల మీదకి వచ్చి మరి వ్యభిచారానికి సిద్ధమవుతున్నారు. ఇటువంటి దుర్మార్గమైన మన దేశంలో మనుషులు ఎక్కడ చూసిన పాపం విచ్చలవిడిగా అయిపోయింది. ఒక సమయంలో అంత విచ్చలవిడితనం ఉండేది కాదు. ప్రతి ఒక్కరు కూడా, ఆడవాళ్ళు కూడా చాలా మరి ముందుకు వెళ్ళిపోతున్నారు పాపం విషయంలో. ఇది చూసినట్లయితే చాలా భయంకరమైన విషయం, భయంకర దినాలు మనం యూట్యూబ్ ద్వారా ఎన్నో చూస్తున్నాం. ఈ వార్తలు, ఎన్నో వార్తలు, ఎన్నో క్రైమ్స్, ఇవన్నీ కూడా చూసినట్లయితే చాలా మరి దేవుని ఉగ్రతకి చాలా దగ్గరగా ఉన్నాం అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఒకవేళ దేవుడు తన ఉగ్రత ఆపగలడు. ఎందుకంటే మీరు పశ్చాత్తాపడితే కనుక, భారతదేశంలో జనాంగం అంతా పశ్చాత్తాపడితే దేవుడు ఉగ్రతని ఆపగల శక్తివంతుడు, సమర్థుడు. భూకంపం అది కూడా ఒక దేవుని ఉగ్రత మాత్రమే. జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మరి సడన్గా మరి దేవుని ఉగ్రత మరి అటువంటి భూకంపం రూపంలో కానీ, ఏది రోగాల రూపంలో కానీ వస్తే కనుక మరి ఎంతో కష్టము, నష్టం అవుతుంది. ఒక ఆటో డ్రైవరు అతనితో ప్రయాణం చేస్తున్నప్పుడు అతను చెప్తున్నది ఏంటంటే, ప్రజలు మనుషులు మారిపోయారు, మనుషులు చాలా ఇదైపోయారు అని చెప్తున్నాడు. అంతేకాకుండా ఒక మాట చెప్తున్నాడు, అతను మాత్రం క్రైస్తవుడు కాదు, క్రైస్తవేతరుడు. ఒక మాట చెప్తున్నాడు ఏంటంటే, సార్, కరోనా టైంలో అందరూ భయంతో ఉన్నారు, ఇప్పుడు ఆ భయం లేకుండా పోయింది, మళ్ళా అలాంటిది ఇంకోటి రావాలని చెప్తున్నాడు ఆటో డ్రైవర్. అంటే ఒక క్రైస్తవేతరుడే ఆ విధంగా దేవుని ఉగ్రత రావాలని కోరుకుంటున్నాడంటే ఎందుకు? మనుషుల్లో మోసం, అన్యాయం పెరిగిపోతుంది కాబట్టి. జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మీరు అటువంటి మోసపు, అన్యాయపు, పాపపు ఊబులో, అటువంటి ఆటలో ఉంటే కనుక మీరు బయటికి రండి, లేకపోతే మీరు అక్కడే ఉండిపోతారు. సైతాన్ మిమ్మల్ని తొక్కివేస్తాడు. ఈ లోపల దేవుని రాకడ వస్తుంది, మరి విడిచిపెట్టబడతారు. ప్రతి ఒక్కరు ఆయన దగ్గర పశ్చాత్తాపడి పాపాలు ఒప్పుకోండి. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.